కేసీఆర్ గారితో సహా ఇక్కడ పార్టీలు, రాజకీయాలు, వైరుధ్యాలు, వ్యతిరేకతలు కాదు. ప్రభుత్వము, ప్రజా సంఘాలు, ప్రజలు, రాజకీయ పక్షాలు అందరం కలిసి పెద్ద ఎత్తున నిర్వహించుకునే దీనికి ఎలాంటి నెగిటివ్స్ వద్దని చెప్పే నేను పెద్దలకు, మిత్రులకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రత్యేకించి కేసీఆర్ గారు మీరు రండి, ఎందుకంటే మీరు అపోజిషన్ లీడర్గా శాసనసభకు రాకపోతే అప్పుడంటే సమస్య ఉంది. కానీ ఈ రోజున రాజకీయాలు ఏమున్నా ముఖ్యమంత్రి గారు అందరం కలిసిపోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆహ్వానం పంపినందుకు మీరు దాన్ని ఒక మంచి ఆలోచనగా తీసుకొని పాల్గొనాలనేది మా యొక్క ఆలోచన. చాలామంది అంటున్నారు కళాకారులను కానీ ఉద్యమకారులు కానీ వీళ్ళందరినీ మీరు ఆహ్వానించడం ఇదంతా చేయట్లేదు అని. ఇది మళ్ళీ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో పెద్ద ఎత్తున అమరవీరులు, ఉద్యమకారులు, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధితో పాటు ప్రజా సంఘాలు, జేఏసీలు, వివిధ రూపాల్లో ఉన్న జేఏసీలను అన్నిటి కూడా మొన్న కోదండరామ్ గారి నేతృత్వంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మేమంతా సార్ట్అవుట్ చేసినాం. అయితే వీటికి పర్మిషన్స్ ఇవ్వలేదు, ఈ సన్మానాలకు కానీ లేకపోతే అవార్డులు ఇవ్వడానికి కానీ ఇట్లాంటికి పర్మిషన్స్ లేవు. కాబట్టి ఈ సెషన్ను నెక్స్ట్ ఒక 1-2 మంత్స్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకొని పూర్తి స్థాయిలో గతంలో మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా ఉద్యమకారులకు కానీ అమరవీరుల కుటుంబాలకు కానీ వాటిని అన్నింటినీ కూడా నెరవేర్చడానికి త్వరలోనే ఒక కార్యాచరణ ఉంటుంది. ఎందుకంటే ఇది చేస్తే కూడా ఎలక్షన్ కోడ్ ఎఫెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే అది ఆ ప్రోగ్రాం కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. రేపు జూన్ 2న రాష్ట్రానికి గీతం అంకితం చేయడం అనేది ఒక ప్రధానమైన ఎజెండాగా ఉండడంతో పాటు ఇప్పుడు స్వేచ్ఛాపూరిత తెలంగాణ దీంట్లో ప్రజలందరి భాగస్వామ్యం అనే లక్ష్యంగా మాత్రమే ఈ సంబురాలను చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆవేశకావేశకాలు వద్దు, వ్యతిరేకతలు వద్దు. డెఫినెట్గా మేము అందరం కలిసి పనిచేసిన వాళ్ళము, ఎవరైనా సరే వ్యతిరేకత లేకుండా దీనికి నిరసన అట్లాంటి అని చెప్పి ఆ కొన్ని మీడియా సంస్థలు సరే చేస్తున్నాయి ఇప్పటికీ, వారిని కూడా ఆహ్వానిస్తాం, అందరూ కలిసి రండి. దీన్ని ఏదో నెగిటివ్ చేసి మళ్ళీ తెలంగాణలో వర్గ దృక్పథాలని పెంపొందించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని ప్రత్యేకించి ఆ గీతాన్ని రాసిన అందెశ్రీ గారికి తెలంగాణ ప్రభుత్వం రేపు గౌరవిస్తున్న పరిస్థితుల్లో అందరం కూడా సంతోషంగా ఉండాలనేది మా యొక్క విజ్ఞప్తి. ప్రత్యేకించి నేనంటున్న విద్యార్థి జేఏసీ కానీ, జర్నలిస్టులు కానీ, అడ్వకేట్ జేఏసీ కానీ, లేదంటే మన ఏంది ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ కానీ, తెలంగాణ జేఏసీ కానీ, 1969 ఉద్యమకారులు కానీ ఆహ్వానాలు అందకపోతే రెండు రకాల గాంధీ భవన్లో అంటే కాంగ్రెస్తో కొంత పరిచయం ఉన్న వాళ్ళు గాంధీ భవన్తో, లేదంటే కోదండరామ్ గారితో కోఆర్డినేట్ చేయండి. ఏమన్నా సమస్యలు వస్తే శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా మీరు అడిగితే నేనైనా సహకరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇది 10 సంవత్సరాల తెలంగాణ పండుగ, దీన్ని అందరం సంతోషంగా జరుపుకుందామని మీ అందరికి కూడా ఆహ్వానిస్తున్నాం.